Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల జనవరి నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం జనవరి ఇరవై ఎనిమిది మధ్యాహ్న సమయం. కదలిక వస్తున్న ట్రెజరీల లిస్ట్, ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్ల జనవరి నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం జనవరి ఇరవై ఎనిమిది మధ్యాహ్న సమయం. ఏపీలోని ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులకు సంబంధించిన జనవరి నెల పే స్లిప్లు అయితే జనరేట్ అయ్యాయి. దాదాపుగా అన్ని సబ్ ట్రెజరీల పరిధిలోని బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోకి వెళ్ళాయి. ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం, దాదాపుగా నైంటీ పర్సెంట్ బిల్లులు అయితే ఈ విధంగా ఫండ్ క్లియరెన్స్లోకి వెళ్ళాయి. ఇక పెన్షన్లకు సంబంధించిన పే స్లిప్లు చూసినట్లయితే ఈ నెలలో ముప్పై ఒక్క రోజులు ఉన్నాయి కాబట్టి ఇరవై ఎనిమిది అర్ధరాత్రి తర్వాత పెన్షన్లకు సంబంధించినటువంటి పే స్లిప్లు జనరేట్ అవుతాయి. ఈ బిల్లులన్నీ ఈ నెల ఇరవై మూడో తేదీ నుంచి అప్లోడ్ అయ్యాయి. వీటి యొక్క పేమెంట్ పెండింగ్ స్టేటస్ కనుక పరిశీలిస్తే కొన్ని బిల్లులు బిల్ not approval దశలోను, మరికొన్ని వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనూ ఉన్నాయి. బిల్ not approval దశలో ఉన్నటువంటి ట్రెజరీల లిస్టు కొన్ని కొన్ని ట్రెజరీల లిస్టును చూసినట్లయితే Kandukur, Adoni, Narasannapeta, A P capital region, Visakhapatnam, Markapuram, Seethammadhara మరియు మరికొన్ని ట్రెజరీల పరిధిలోని బిల్లులు అయితే బిల్ not approval దశలో ఉన్నాయి. అయితే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్నటువంటి కొన్ని ట్రెజరీలు చూసినట్లయితే ఒంగోలు, పీలేరు, కర్నూలు, పొద్దుటూరు, బొబ్బిలి, తాడేపల్లిగూడెం మరియు మరికొన్ని ట్రెజరీల పరిధిలోని బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్నాయి. ఇక పెండింగ్ బిల్లులకు సంబంధించి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు లోపు ఎస్టీఓ గారి చేత అప్రూవ్ కాబడేటువంటి జిఎస్ బిల్లులు నిన్నటి రోజున అనగా జనవరి ఇరవై ఏడవ తేదీన అయితే క్రెడిట్ అయ్యాయి. ఏపీజీఎల్ఐ లోన్స్ కూడా జమ అవుతున్నాయి. ఈఎల్, హెచ్పిఎల్ రిటైర్డ్ అయ్యేటటువంటి ఉద్యోగులకి జూలై ట్వంటీ ఫోర్త్ లోపల ఎస్టీఓలు అప్రూవ్ చేసినటువంటి వారికి కూడా అమౌంట్ జమ అవుతున్నాయి. ఇటీవల సంక్రాంతి కానుకగా ప్రకటించిన జూలై రెండు వేల పద్దెనిమిదికి సంబంధించిన డిఏ డిఆర్ అరియర్స్ దాదాపు ముప్పై నెలలకు సంబంధించినవి అన్ని ట్రెజరీల పరిధిలోని ఉద్యోగులు మరియు పెన్షన్లకు జమ అయ్యాయి. కానీ అక్కడక్కడ విశాఖపట్నం, సీతమ్మధార లాంటి పెద్ద ట్రెజరీల పరిధిలోని పెన్షన్లకు కొన్ని సాంకేతిక కారణాల వల్ల జమ కాలేదు. అది త్వరలోనే ఈ సాంకేతిక సమస్యను తొలగించి వీరికి కూడా జమ చేస్తామని ట్రెజరీ అధికారులు తెలియజేస్తున్నారు. ఈ బిల్లుల్లో కనుక ఏమైనా కదలిక వచ్చినట్లయితే మన ఛానల్లో తెలియపరుస్తాను. Okay friends, thank you thank you for watching my videos.